మొన్న పోయిన వారము మా కొడుకుకు బాగా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి ఇక్కడ రాలేక ఉన్నాడు. మరి నేను ఇక్కడ నిలవాలి అయ్యా. ప్రతి వారం మరి ఇక్కడ వచ్చి వాడు తనకు జ్వరం వచ్చి ఇంట్లో ఉండయ్యా. ఆరాధన వరకు నా కొడుకు ఈ మందిరంలో నువ్వు నా తండ్రి మాతో పాటు ఆరాధన చేయాలయ్యా అని ఇక్కడ కూర్చొని మస్తు ఏడుచుకుంటున్నప్పుడు మరి ఆరాధన దేవుడు నా కొడుకును నడిపించడు, జ్వరం నుండి విడిపించడు. మరి ఇంకో సాక్షి నా మనవనికి కూడా బాగా జ్వరము, ఆయనకు మొన్న నూట మూడు జ్వరం వచ్చింది. మరి హాస్పిటల్కి పోతే చాలా జ్వరం ఉందమ్మా, అంత జ్వరం ఉండకూడదు, ఆయనకు సర్ది కూడా లేదు, జ్వరం బాగా ఉంది, ఆ మస్తు వణుకుతున్న హాస్పిటల్ అయినప్పుడు కూడా తన శరీరము తన పెదవులు మస్తు వణుకుతున్నాయి.
బాగా వణుకుతున్నా.
అయినా ప్రభు నువ్వు శ్రమలో మాకు దేవుడు గొప్ప మేలు చేస్తాడని అదే ధైర్యంగా ఉన్నాము. మరి దేవుడు ఆయన జ్వరం నుండి విడిపించిండు, చిన్న ఆయన దగ్గు అన్ని జ్వరం బాగు చేసిండు. మరి నిన్న పొద్దున్న కూడా అయ్యా సేవకుని దీవించి అయ్యా తను నిలబడాలని ఇక్కడ ప్రార్థన చేసుకుంటున్నా. మరి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నాకు నైట్ ప్రార్థన చేసుకున్నా, ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మరి నా గేటు కాడ కూర్చొని అన్నమ్మ అన్న మరి అమ్మ బలహీనంగా ఉంటది కదా అన్న అని మాట్లాడుతున్నప్పుడు అమ్మ బలహీనంగా ఉన్నా కూడా దేవుని కృప ఆమె ఎడల ఉన్నది కాబట్టి అవని దేవుడు నడిపిస్తాడమ్మా అని మాట్లాడుతున్నప్పుడు మరి నాకు ఇక్కడ పాట పాడుతున్నప్పుడు అదే గుర్తుకొచ్చి ఇక్కడ ఏడుస్తున్నా, అయ్యా సేవకుడు నాయన ఇక్కడ నిలబడి ఈ రోజు వాక్యం చెప్పుటకు తనకు నీ బలం అయ్యా, తన మీద మీద దమ్ము తీస్తున్నాయ్యా అని ఇక్కడ మస్తు ఏడ్చుకుంటున్నా. ప్రార్థన చేస్తుంటే అమ్మా ఏం కాదు దేవుడు ధైర్యపరుస్తున్నా అమ్మా, ఏం కాదు దేవుడు నిలబెట్టేస్తాడు, దేవుని పరిచర్యలో నన్ను వాడబోతాను. ఇక్కడ దేవుడు ఒక గొప్ప స్వరం వినిపిస్తున్నప్పుడు నాకు మస్తు దుఃఖం వస్తుంది. ఆయన దేవుడు నిలబెట్టినందుకు దేవునికి స్తోత్రములు. ఇక్కడ కూడా మరి ఆరాధన చేస్తున్నప్పుడు ఒక గొప్ప వెలుగు, చాలా పెద్దగా తెల్లటి బట్టలు వేసుకుని అనేక మొత్తం మందిరం అంతా చాలా వెలుగుతూ ఉన్నది. మరి గొప్ప వెలుగు, గొప్ప శక్తి దేవుడు కనిపించింది. దేవుడు మరి గొప్ప వెలుగు చేత ఆయన బట్టలు ఎలా ఉన్నాయంటే తెల్లగా, చాలా తెల్లగా మొత్తం ఎంతో ఆయన బట్టలే ఉన్నాయి. చాలా వెలుగు దేవుడు మందిరం చుట్టూ చూపించిండు. సాక్ష్యం దేవుడు ఇచ్చిన దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించాడు.
హల్లెలూయా. దేవుడు జ్వరం నుండి విడిపించినాడు, మంచి దర్శనం ఇచ్చినాడు, ధైర్యపరిచిన దేవునికి వందనాలు. గట్టి చప్పట్లు కొట్టండి. మంచిదమ్మా, కూర్చో.
దేవునికి స్తోత్రం. సమేష్ అయ్యకు వందనాలు, మీ అందరికి వందనాలు. పోయిన శుక్రవారం నాడు మా బిడ్డకు మస్తు జ్వరం వచ్చింది. అయ్యా జ్వరం వస్తుందని ఎనిమిదిన్నరకు అయ్యతో ఫోన్ చేసి ప్రార్థన చేపిస్తే అంతసేపు తక్కువైంది. మళ్ళీ ఓ మళ్ళీ మస్తు ఫుల్ జ్వరం. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం కూడా, మంగళవారం ఉపవాస ప్రార్థనలు అయ్యా ఇక్కడ వాక్యం చెప్తున్నప్పుడు నా బిడ్డ మస్తు జ్వరం వస్తుంది. అయ్యా వచ్చిన కుమార్తె నువ్వు వచ్చిన బాబు మాకు కుమార్తె కాదు, నువ్వు జ్వరం వచ్చి బాగు చేయాలి. డాక్టర్ తీసుకుపోయి గోళీలు మందులు వేసి కూడా తక్కువైతే లేదు, మొత్తం మస్తు ఘోరంగా కాలుతుంది జ్వరం, నువ్వు బాగు చేయాలి అయ్యా అని ప్రార్థన చేసుకున్నా. అప్పుడు అయ్యా సినిమాలో సీరియల్ చూసే వాళ్ళు లేచి నిలబడరు అంటే నిజమే నేను చూస్తా ఉన్నా, తప్పు కూడా నా కుమార్తె బాగుపడుతుండొచ్చు అని అయ్యా అన్నప్పుడు నేను లేచి నిలబడ్డా. ఇక్కడ నా కుమార్తె మందిరంలో నా తప్పు ఒప్పుకున్నప్పుడు ఐదు ప్రార్థన చేసినాం. నా కుమార్తె జ్వరం ఆ రోజు నుంచే తక్కువైంది. ఇప్పటి వరకు ఇంత కొంచెం కూడా జ్వరం లేదు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన.
హల్లెలూయా. చూసినావా, మన మంగళవారం చెప్పిన ఎంతమంది సినిమా సీరియల్ చూస్తారు, మరి భయంకర శోధనలు వస్తున్నాయని చెప్పిన దేవుడు పాపం ఒప్పుకున్న వారి ఎడల గొప్ప కార్యం జరిగించినాడు.
అయ్యగారు అమ్మగారికి సంఘం ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, పోయిన ఆదివారము కుమారు తప్పిపోయిన కుమారుని గురించి వాక్యం చెప్పిండు. అయ్యా వాక్యం చెప్తా ఉంటే నా మనవనికి ఫోన్ చేసిన, దేవుడా నా మనమడైతే చర్చికి వస్తలేడు అయ్యా, తప్పిపోయిండు అయ్యా అని ప్రార్థన చేసినప్పుడు నేను పోయినా ఎంతకు వస్తలేడు. ఇంటికి పోయినా ఇంటికి పోయినాక అయ్యా ప్రార్థన అయిపోయినాక ఇంటికి పోయినాక మళ్ళీ నన్ను కొడతానికి వచ్చిండు. కొడతానికి వచ్చినా కానీ ఇంటికి పోయినా పండా మొత్తం పుల్లు తాపిచ్చిర్రు అయ్యా, తాపిచ్చి మొత్తం పండేసిర్రు. పండేసినా కూడా నాకు చెప్తలేరు. మస్తు ఘోరంగా అయ్యిండు అయ్యా. చింతపండు పెరుగు పాకెట్ నా కొడుకులు ఎత్తుకొచ్చిర్రు. ఎత్తుకొచ్చి మా అల్లుడు గిట్ట ఎత్తుకొచ్చి ఆడ వచ్చినప్పుడు నాకు ధైర్యం సరిపోతలేదు. అయ్యాకైతే ఫోన్ చేస్తా అని ఇంటికి వచ్చి ఫోన్ చేసి ఏడుస్తున్నయ్యా. ఏడ్చి మళ్ళా పోయినా మళ్ళా పోయే వరకే నా మనమడు లేవాలయ్యా అన్నప్పుడు దుప్పటి పట్టి ఇట్లా గుంజంగానే నీ అమ్మ అన్నాడు. నా మనమడైతే మంచి అయింది సాక్ష్యం చెప్తాను. ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక మళ్ళా నాలుగు వందల బీపీ షుగర్ పెరిగిందయ్యా. నాకైతే నా దేవుడు అయితే ఎన్నడూ నన్ను అన్యాయం చేయడు, న్యాయం చేస్తున్న మరణంలోకి వెళ్ళి లేపిండని పండుకున్నా. పండుకున్నప్పుడు నిద్ర పడతలేదు. లేచి ప్రార్థన చేసిన. అయ్యి వచ్చి మొత్తం ఆకాశం ఎత్తులో తీసుకుపోతుండు. మందిరము పెద్ద మందిరం కట్టి ఆ మందిరాలు ఇల్లు మొత్తం బీచి కాలి గుండ్లపల్లి మొత్తం తిరుగుతుండు. ఈ ఈ దర్శనం వచ్చినాక మంచిగా నిద్రపోయినా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
హల్లెలూయా. దేవుడు దర్శనమై దర్శించినాడు, నమకు మంచి నిద్రించినాడు. మరి మనవని కాపాడిన దేవుని వందనాలు.
చెప్పమ్మా.
అయ్య కొందనాలు, అమ్మ కొందనాలు, కూడా వచ్చిన మీ అందరు కొందనాలు. ఈ శుక్రవారం కాక పోయిన శుక్రవారం బాగా నడుము నొప్పి. అసలు శుక్రవారం నాడు చర్చికి వచ్చినా కానీ నాకు అసలు నడుము నొప్పి కూర్చొని ఇస్తలేదు. మస్తు ఏడ్చిన, దేవా ఏంటి ప్రభా నాకు ఈ నడుము నొప్పి, అస్సలకి అయ్య వాక్యం చెప్తుండ్రు కానీ నాకు అసలు వినాలని మనసు లేదు. ఇటు అటు మసులుతున్నా అసలుకి నాకు వాక్యం గిట్లా వినాలని మనసు లేదు. మస్తు నడుము గుంజుతుంది. వాక్యం అయిపోయింది, అయ్యతోటి ప్రార్థన చేయించుకున్నా. మళ్ళీ ఆదివారం రోజు కూడా, శనివారం ఆదివారం అదే బలహీనత. అయ్యతోటి ఆదివారం రోజు నైట్ ప్రార్థన చేయించుకున్నా. దేవా ఈ ప్రార్థన ద్వారా నా నొప్పి, నా మెడల నొప్పి, నడుము నొప్పి అంతా తక్కువైతే మందిరంలో సాక్ష్యం చెప్తాను అనుకున్నా. తెల్లార వరకు మెడ నొప్పి, నెత్తి నొప్పి, నడుము నొప్పి అంతా తగ్గింది. దేవుడు నన్ను బాగు చేసిండు. ఒక్కొక్క మా దేవుడు నన్ను స్వస్థపరిచింది. చిన్న సాక్ష్యం దేవుడు.
హల్లెలూయా. నడుము నొప్పి, తలనొప్పి, దేవుడు అన్ని రోగాలు విడిపిస్తున్నాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన ఆమేన్.
అయ్య కొందనాలు, అమ్మ కొందనాలు, కూడా వచ్చిన మీకు కొందనాలు కొందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నిన్న కన్నప్పుడు పోయేటప్పుడు అయ్యగారు ప్రార్థన చేయించుకున్నాం. అయ్యా బస్సులో పోతున్నాం అయ్యా, బస్సు బస్సు దొరకదంటే సరే అమ్మని ప్రార్థన చేసి పోయినాము. ఇక అక్కడ కన్నపూర్లో ప్రార్థన అయిపోయినాక ఒక్క బస్సు ఆపుతలేరంటే జ్యోతి బస్సు ఒకటి వచ్చింది. ఇక ముగ్గురం ఉన్నాం బుజ్జి నేను. అయితే బస్సు ఒక్కడ ఆపకపోతే మడికొండలో దిగుదాం అమ్మ అంటే మడికొండలో దిగినాక పాలకుర్తి బస్సు ఒకటి ఆపిరు, అది ఎక్కినాం. కనుపులో దిగినాం. అప్పటికి ఆరున్నర అవుతుంది. దిగినాక మేము బస్సు అనుకుంటాం, దేవుడా ఎట్లా చేసి మా ఇంటికి మంచిగా పోవాలి తండ్రి, ఎట్లా ఇక మేము ఆరున్నర అవుతుంది తండ్రి ఇక్కడనే మరి ఎట్లా తీసుకుపోతావు తండ్రి ఇచ్చి తెమ్మని ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ పాలకుర్తి బస్సు ఎక్కినప్పుడు గనుపులో దిగినప్పుడు అదే బస్సు అక్కడ డ్రైవరు అక్కడ ఏం చెప్పిందో ఏం కథనో కానీ మళ్ళీ ఇది జనగం పోతుందమ్మా ఎక్కువ బస్సు అదే అనగానే దేవుడు అంత సేపటి క్షణంలో ఉదయం మార్చి పాలకుర్తికి బస్సు మన జంగం వేసింది. అదే బస్సు వేసినాక అది ఎట్లా ఎక్కినాం, దేవుడు మంచిగా తోలుకొచ్చింది. వచ్చినాక ఏమంటే కొంచెం చాయ్ తాగి వచ్చి చాయ్ తాగినాక ఏమైంది, ఇక్కడ పక్కన బాగా ఇక్కడ రెండు సైడ్లకు బాగా నొప్పులేసింది. ఎట్లా అంటే మస్తు ఘోరంగా ఇట్లా ఏది వల్ల వాటి గుంజినట్టు నొప్పులేసింది నాకు. అయ్యకి ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాము. అంటే మా బుజ్జి కూడా తలకాయ నొప్పులు వేసింది. ఆమెకు నాకు ప్రార్థన చేసుకున్నాక జరసేపు తక్కువైంది అయ్యగారు చేసిన ప్రార్థన.
హల్లెలూయా.
చిన్న సాక్ష్యం దేవుడు.
బాగానేవా? మంచిది. చెప్పండి. రా రా త్వర త్వర చెప్పండి.
అందరికి వందనాలు. అన్నాడైనా అంటే బండికి అదే హాస్పిటల్ కానీ ఆలేరు పోతుంటుంది. పోతుంటే నా చీరలన్నీ బండికి మొత్తం చుట్టుకుంది. చుట్టుకోవాలంటే బిడ్డ పట్టుకున్నంత దూరం అంటే బండి ఆపు ఆపు అన్న వరకు అంటే చిన్ననే పోతుండు. దేవుడు చిన్న చీర చిరిగింది కానీ దేవుడు మమ్మల్ని అపాయనుకున్న పని తప్పించిండు. అలా మా తమ్ముడు బాగా ఇయ్యాల పొద్దున మా మరదలు ఫోన్ చేసి మీకు అందరికి వందనాలు దయచేసి. చిన్న తమ్ముడు బాగా కడుపు ఉబ్బిందంట, మస్తు గాలి ఇస్తలేరంట. మా మరదలు కట్నం అయ్యాక నాకు ఎలా పొద్దున ఫోన్ చేసింది, ఇద్దరు మందిరంలో ఇద్దరు చెప్పు ప్రార్థన పెట్టమని అని చెప్పింది. మా మరదలు నాకు ధైర్యం వస్తలేను అని ఒక్కదానే ఉన్నాను అంటుంది. జర మా తమ్ముని కొరకు కూడా ప్రార్థన చేయరు, మీకు అందరికి దయచేసి చెప్తున్నాను. మా ఆయన పేరు మచ్చయ్య, ఆ భార్య పేరు మాట కర్ణమ్మ. జర ప్రార్థన చేయరు అందరూ ఆమె కొత్త ఏడ్చుకొని ఏడుస్తుంది.
హల్లెలూయా.
జర మా తమ్ముని కొరకు కూడా ప్రార్థన చేయరు. జర అంటే ఏమి తింటారంట, అయినా కూడా సాగు బతికలే ఉన్నాను అంటుర్రు. జర అందరి కొరకు మా తమ్ముని కొరకు ప్రార్థన చేయరు.
ఎవరు చెప్పారు? ఏం తింటారా? పొద్దున చెప్పు. పొద్దున వాళ్ళ ఫోన్ చేసినాడు, అయ్యా ఇంత ఇంత తింటున్నాడు, లేచి కూర్చున్నాడు అని చెప్పింది. మరి కనీసం కూడా నాతో చెప్పింది కదా, ఇంత ఇంత తింటున్నాయ్యా, దినమని ఏం తినకపోయింది, ఇప్పుడు తింటుండు, లేచి కూర్చున్నాయా, మీ ప్రార్థన ద్వారా మంచిగా వస్తున్నాయని చెప్పిన. వారి చెప్పినారు. ఏం తింటారు? గాలి గాలి గాలి. నాతో ఫోన్ చేసినది, నేను మాట్లాడినా, ఎట్లున్నమ్మా అని చెప్తే పొద్దున్నే లేచి, అయ్యా నిన్న మొన్న అయితే పండుకున్న పడక మీద లేకపోయేది, ఇప్పుడు లేచినాడు, ఇంత అన్నం తిన్నాడు, ఇంత ఇంత అన్నం తింటున్నాడు, లేచి కూస్తున్నాడు. మా డాక్టర్లు ఏం చెప్పారు బిడ్డ అంటే, ఇక డాక్టర్లు అయితే రిపోర్ట్ దగ్గర ఏం చెప్పలే, కానీ ఇప్పుడైతే తింటుండ అయ్యా, కొంచెం కొంచెం తింటున్నానని నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే దేవుడు గొప్ప దేవుడు, బాగు చేస్తాడు. మరి నా మరి బండి మీద ప్రయాణం చేస్తుంటే మంచి రక్తాలు చుట్టుకున్నది. దేవుడు కాలు లెక్కలు ఎర్రగొట్టకుండా దేవుడు కాపాడినాడు. ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన. అక్కడే సపోర్ట్ హల్లెలూయా. చెప్పు బిడ్డ,
అయ్యా అయ్యా కొందనాలు తండ్రి, అయ్యా కొందనాలు, దేవుని బిడ్డలకు అందరికి వందనాలు.
అక్కడ చూడు, అక్కడ చూడు, చిన్న గొర్రె పిల్ల
ఇన్ని సంవత్సరాల నుంచి నాకు ఎన్నడింత కాలేదు. షుగర్ బీపీ ఎక్కువ అయింది. నేను కిందల మీద చేసి పంటే మా ఆధార పట్టోళ్ళు అందరికి వచ్చిండ్రు, బాగలేదు, ఎక్కువైంది చాలా.
తొంభై ఏళ్ళు.
కానీ నా బిడ్డ ఫోన్ చేసి వచ్చింది. నిన్న గ్లూకోజులు ఎక్కినాయి. అయ్యకు ప్రార్థన చేసుకొని దండం పెట్టి గ్లూకోజ్ పెట్టించుకుంటా అది వచ్చింది. కానీ తిప్పుతుంది ఇప్పుడు కూడా జ్వరంతో ఉన్నా. అయ్యా నువ్వు ప్రార్థన చేసినావు, నాకు తక్కువ అయింది, మళ్ళీ నిన్న ఎక్కువ అయింది. ఏమో దేవుడు మరి నన్ను ఎందుకు ఇన్నేళ్ళ నుంచి నాన్న మంచిగా ఉంచిండు, ఎన్నడూ కాలేదు. ఇప్పుడు
ఇంకెన్నేళ్ళు బతకాలని నీకు?
నువ్వు బాగా చేసావు.
ఇంకెన్నేళ్ళు బతకాలని ఉంది?
ఎనభై ఎనభై ఎనిమిది ఏళ్ళు నా
ఇంకెన్నేళ్ళు బతావు?
మరి తీసుకోపో అయ్యా అంటే ఉంది బిడ్డ నీకు అన్నాడు.
మరి ఇంకెందుకు ధైర్యం? నీకు ధైర్యంతో ఉండియా.
నేను
హల్లెలూయా. ఎక్కడ చెప్పలు కొట్టండి. తొంభై ఏళ్ళు నాది, మరి తీసుకుపోయా అంటే ఇంకా జర ఇంకా కొంచెం సేపు ఉండు బిడ్డ అన్నట. ఇంకైతే గత ధైర్యం పరచు. ఇచ్చిన సాక్షి దేవుడు దీవించుగాక. గొర్రె పిల్ల, మంచి గొర్రె పిల్ల, దేవుడు దీవించుగాక. చెప్పమ్మా, తొందరగా చెప్పా.
దేవుడు అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే బండి మీదకి వెళ్ళి చర్చి కాడ దింపిండు. మళ్ళీ నా కొంతనే పాదాల కాడ పోలీసులు పట్టుకుర్రు అని ఫోన్ చేసి ఎస్ఐ ఫోన్ చేసిండు, మీ కొడుకు ఉద్యోగం పెంచరని అమ్మ అంటే అవును సార్ అని నేనన్నా. నువ్వు ఎడున్నావు అమ్మ అంటే నేను చర్చిలో ఉన్నా అయ్యా అని నేను సారా నేను అన్న అంటే సిమెంట్ అన్న ఇట్లా చెక్కిండు అయ్యా మరి ఇట్లా సంగతి అంటే ఏం కాదు పో పోయిరా పో అన్నాడు. అయ్య కూడా ఏం కాదు పో అన్నాడు. మళ్ళీ నేను సగం దూరం పోగానే అమ్మ ఇచ్చిపెట్టిరు తీ నేను రాక అని అన్నాడు. మళ్ళీ దేవుడు ఎంతో మేలు చేస్తుండు అని చెప్తే వింటలేడు అయ్యా.
హల్లెలూయా. బండి పట్టుకున్నారు, విచ్చలవిడిగా నడితే మరి దేవుడు గొప్ప కార్యం జరిగిస్తున్నాడు చెప్పేస్తాడు. దా దాన్ని త్వర త్వరగా రండి అమ్మా, రాని. ఒక్క మాట చెప్పాలి, అన్నీ చెప్పకుండా త్వర త్వరగా లేట్ అయినా చెప్పమ్మా.
అయ్యా కమారు వందనాలు, నేను బిడ్డకు వందనాలు. చిన్న సాక్ష్యం అంటే నాకు ఫస్ట్ ఆరాధన నాకు ఏసయ్య నా నా ఆత్మ పడినప్పుడు మొత్తం ఎరుగు తెల్ల వస్త్రాలు వేసుకొని దగదగ మెరుస్తుండ్రు.
అందరు చిన్న సాక్షి చెప్పనా?
ఆ దర్శనం నాకు వచ్చింది. మళ్ళీ పోయిన నాకు మన కూడా జ్వరం బాగా రెండు మూడు సార్లు జ్వరం వస్తే నాకు కూడా ప్రార్థన చేసుకుంటే తక్కువ చేసిండు. చిన్న సాక్ష్యం.
బాగైనవా? ఆరాధన దేవుని వెలు వెలువచ్చినది. దేవుడు తెల్లటి బట్టలు వేస్తున్నాడు, దగ్గ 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 మెరుస్తున్నాడు. జ్వరం అంతా దేవుడు కాలబెట్టినాడు. గట్టి సపోర్ట్ కొట్టండి. చెప్పమ్మా.
నా సాక్ష్యం ఏంటంటే దేవునికి వందనాలు, అయ్యా కమారు కూడా అందరికి వందనాలు. పోయిన సంవత్సరము క్రిస్మస్ క్రిస్మస్ అయ్యా జాంపళ్ళు పంచినప్పుడు ఇట్లా కడుపులో నీటి పురుగులు రాళ్ళు ఏమున్నా కరిగిపోతాయి తినాలని అయ్యా ప్రార్థన చేయించిండు. అయ్యా మన చిత్తమే మరి అయ్యా నీ చిత్తమైతే వచ్చే సంవత్సరం వరకు నాకు తక్కువ కావాలయ్యా చూస్తా, అయ్యా నీ ఫలితాలు ఏందో నేను చూస్తా అని అయ్యతోటి మాట్లాడుకొని బాగా ఏడుస్తా ప్రార్థన చేసుకొని తిన్నయ్యా. ఈ సంవత్సరం వరకు ఏం లేవయ్యా, తక్కువ అయినాయి అయ్యా.
గట్టి సపోర్ట్ కొట్టండి. హల్లెలూయా. తక్కువైనా చూసినవా? జాంపండ్ల ప్రార్థన చేసి ఇచ్చిన నీటి బుడగలు మరి రాళ్ళు అన్ని దేవుడు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు. గట్టి చప్పుడు కొట్టండి. ఎంత గొప్ప దేవుడు, దేవుని మాట
నా సాక్ష్యం ఏంటంటే మొన్న నెల ఎండాకాలంలో చిట్టు కట్టుకున్నాయ్యా.
ఆ ఆ
చిట్టు కట్టుకుంటే మరి నా పానం పడకపోతే మా తమ్ముడు తెచ్చిస్తాడు డబ్బులు. ఈ సంక్రాంతి వెళ్ళిపోయింది అక్క, డబ్బులు ఎప్పుడు తెచ్చిస్తావు ఎప్పుడు తెచ్చిస్తావు అంటే మరి చిట్టు కట్టుకున్న తమ్మి చిట్టు వస్తలే అంటే మరి ఈ సోమవారం ఎప్పుడు కూడా ఇస్తున్నాడు, రేపిస్తా మాపిస్తున్నాడు. మరి రేపు వచ్చే సోమవారం వచ్చి ఇచ్చినట్టుంటే దేవునికి గొప్ప సాక్ష్యం. నేను నా గురించి పాపం.
హల్లెలూయా. మంచిది. ప్రేమ ఎంతమంది ఉన్నారు సాక్ష్యం ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన కాక. అక్కడ
మూడు నాలుగు రోజుల నుంచి చెయ్యి బాగా ఇక్కడ వాసింది, ఇక్కడ వాసింది, గుస్తుంది, నొప్పి పెడుతుంది బాగా, ఏది పట్టనిస్తలేదు.
ఎక్కడ రాసింది?
ఏమని కట్టి కట్టించుకొచ్చుకోపోన్నది కానీ దేవుడు బాగా చేస్తాడు, ఏం కాదని మూడు నాలుగు రోజుల నుంచి చేసి పట్టుకుని వస్తున్నా, ప్రార్థన చేసుకున్న తగ్గలే. శుక్రవారం స్త్రీల కొడుకు వచ్చిన అయ్యతోటి అయ్యకి చెప్తే అయ్య ఇక్కడ చేయి పెట్టి ప్రార్థన చేసిండు. అయ్య ప్రార్థన చేసిన కొంచెం నొప్పి దిగింది, వాపు దిగింది. దేవుడు నన్ను బాగా చేసిండు అయ్య ప్రార్థన.
గట్ట సప్పు పెట్టండి. హల్లెలూయా. ఏమంటే ఆశీర్వాదానికి ఇట్లా చూపిస్తున్నది. నా చేయి చూస్తే నా చేయి సాపనే ఉంది, బిడ్డ చేయి రాకుంది. ప్రభువా బాగా వచ్చా అని చెప్పి నా చేయి చూసుకున్నా, ఆ చేయి మీద పెట్టి ప్రార్థన చేస్తే దేవుడు.